M nine Telugu news కు స్వాగతం. సబ్సిడీ చేప పిల్లల్ని విడుదల చేసిన జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధికి కృషి చేస్తుందని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు అన్నారు. సోమవారం రోజున నిజాంసాగర్ మండలం పెద్ద అరపల్లి గ్రామ శివారులోని నిజాంసాగర్ ప్రాజెక్టు గేట్ల వద్ద మత్స్యశాఖ జిల్లా అధికారిని ప్రణతి, తెలంగాణ రాష్ట్ర గంగపుత్ర చైర్మన్ మెట్టు సాయికుమార్, స్థానిక అధికారులు నిజాంసాగర్ ప్రాజెక్టులో ఈ సంవత్సరం మొత్తం చేప పిల్లలు ఇరవై నాలుగు లక్షలు పంపిణీ చేయాలి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి విడత నాయకులతో కలిసి ఐదు లక్షల ఉచిత చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం మత్స్యకారులకు వంద శాతం సబ్సిడీపై అందజేస్తున్న ఉచిత చేప పిల్లల పెంపకంతో ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రత్యేక దృష్టి సారించిందని ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు తెలిపారు. దళారులు ఒక మాఫియాలుగా ఏర్పడి మత్స్యకారుల కష్టాన్ని దోచుకుంటున్నారని అన్నారు. అధికారులు చొరవ చూపి మత్స్యకారులకు లైసెన్స్ ఇవ్వడం వల్ల దళారులకు చెక్ పెట్టొచ్చని తెలిపారు. దీంతోపాటు నిజాం నిర్మించిన నిజాంసాగర్ ప్రాజెక్టును పర్యాటకంగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఈ నెల ఏడో తేదీ రోజున ప్రభుత్వం రెవెన్యూ శాఖ, ఇరిగేషన్ శాఖ ఆధ్వర్యంలో టూరిజం శాఖ అధికారులకు అచ్చంపేట రెవెన్యూ శివారులో పన్నెండున్నర ఎకరాల భూమి పత్రాలు అప్పగించారు. తెలంగాణ రాష్ట్రంలో లేని టూరిజం స్పాట్గా తీర్చిదిద్దుతా అని హామీ ఇచ్చారు జుక్కల్ ఎమ్మెల్యే. నిజాంసాగర్ మండల్ తెలంగాణ రాష్ట్రంలోనే టాప్ మండల్గా చేస్తానని సమావేశంలో చెప్పారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ హయాంలో ఉన్న ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇచ్చిన హామీని నేను నా పాలనలో తీర్చిదిద్దుతా అని అన్నారు తోట లక్ష్మీకాంతరావు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించిన హామీలు ఇచ్చుకుంటూ పోయారు. ఏమాత్రం ఎలాంటి అభివృద్ధి చేయలేదు. నిజాంసాగర్ ప్రాజెక్టుకి జుక్కల్ మండలం కులాస్ కొటాను కూడా టూరిజం స్పాట్ చేస్తామని ప్రతి ఒక్కరు చెప్పారు, కానీ ఎవరు కూడా ఏమీ చేయలేదు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే ఎన్నికలొచ్చినప్పుడల్లా చెప్పుకుంటా వెళ్లారు, కానీ ఇప్పటిదాకా శంకుస్థాపన కూడా చేయలేదు. ప్రజలు ఈ దృష్టిపై గమనిస్తున్నారు తోట లక్ష్మీకాంతరావు చెప్పారు. ప్రభుత్వం మత్స్యకారుల శ్రేయస్సు కోరి వంద శాతం సబ్సిడీపై అందిస్తున్న చేప పిల్లల్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని సూచించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఏలే మల్లికార్జున్, మత్స్యకార సంఘం నాయకులు నామాల శంకర్, మత్స్యశాఖ జిల్లా అధికారులు, స్థానిక డొలీసింగ్ మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మత్స్యకారులు, రైతులు, కాంగ్రెస్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.